మొక్క ఎదగడం లేదు, మొక్కకు వచ్చిన మొగ్గలన్నీ కూడా రాలిపోతున్నాయి, ఆకులు అనేవి పసుపచ్చగా మారుతున్నాయి అనేసి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. సో ఈ షార్ట్ ద్వారా మీకు క్లియర్ చేస్తాను వాటికి వచ్చిన ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది. ముందుగా మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మట్టి భాగంలో ఏ రకం ఫంగస్ కానివ్వండి, పురుగులు కానివ్వండి ఉండకూడదు. మట్టి భాగం ఎప్పుడూ ఓవర్ వాటరింగ్ అయి ఉండకూడదు. అలా ఉన్నప్పుడు డ్రైనేజ్ హోల్స్ అనేవి చెక్ చేయండి. ఉదయం ఎండలో తప్పకుండా మన పూల మొక్కల్ని, పండ్ల మొక్కల్ని ఏవైతే ఈ టైప్ ఆఫ్ మొక్కలు ఉంటాయో వాటన్నిటిని కూడా పెట్టండి. వాటరింగ్ అనేది చూసిపోయండి. తడిగా ఉన్నప్పుడు వాటరింగ్ చేయొద్దు. అదేవిధంగా ప్రతి 2 రోజులు 3 రోజులకు ఒకసారి హెవీ ఫీడింగ్ చేయండి. మొక్క యొక్క మట్టి భాగం పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వాటిలో కంపోస్ట్ యాడ్ చేయొద్దు. డ్రై అయిన తర్వాత కిచెన్ కంపోస్ట్ లేదా రోజు వచ్చే కిచెన్ వేస్టేజెస్ వేయండి. రెగ్యులర్ రైస్ వాటర్ ఇవ్వండి. ఫర్టిలైజర్స్ తప్పనిసరి.